سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ముస్లింలలో కొద్ది మందిలో ఉన్నటువంటి ఒక అనుమానం ఏమిటంటే, ముస్లిం స్త్రీలు పెదవులకు అందం కొరకు లిప్స్టిక్ వాడవచ్చా? ఈ లిప్స్టిక్ అనేది వాడవచ్చా అనే విషయంలో అసలు ఇది ఎందుకు వాడచ్చు, ఎందుకు వాడకూడదు అనేది తెలుసుకోవాలండి. వాడటం ఎందుకు వాడచ్చు అంటారంటే, లిప్స్టిక్ నైన్ పాలిష్ కాదు కదా, అంటే గోర్లకు వేసుకునే రంగు లాంటిది కాదు కదా, వాడేయచ్చు కదా, పర్వాలేదు కదా అని కొద్దిమంది అంటారు. అయితే ఎందుకు వాడకూడదు అని అంటారంటే, ధార్మిక పండితులు ఎందుకు దీన్ని వాడొద్దు అంటారంటే, లిప్స్టిక్లో కొన్ని రకాలు ఉంటాయండి. కొన్ని ఉంటాయి వాటిలో చెడు అంటే ఉదాహరణకి పంది కొవ్వు లాంటివి అందులో కలవన్నమాట. కొన్ని ఉంటాయి వాటిలో పంది కొవ్వును కలుపుతారు, పెదాల మీద ఎక్కువసేపు ఉండాలని చెప్పి ఆ రంగులో ఏమంటారు లాంగ్ టైం ఆ రంగు ఎక్కువసేపు పాడవకూడదని చెప్పి ఆ రంగు మీద నీళ్ళు వేసినా నీళ్లు ఆకు మీద ఒక నీటి చుక్క వేస్తే ఆకు మించి అలా ఎలా జారిపోద్దో తామరాకు మించి, అలాగా ఆ పెదాల మీద వేస్తే ఆ పెదాల నుంచి ఆ లోపలికి వెళ్ళవండి, పెదాల్లో ఇమడవన్నమాట, లోపలికి వెళ్ళిపోతాయి. అవి మనం పుక్కిలించుకున్నా, నోరు పుక్కిలించుకున్నా ఆ యొక్క లిప్స్టిక్ పోదు. ఇలాంటివి ఉంటాయి చూసారా. వీటిలో ధార్మిక పండితులు చెబుతున్నారు, వీటిలో పంది కొవ్వు కలుస్తుంది, వీటిలో పంది కొవ్వు కలిసే అవకాశం చాలా ఎక్కువ ఉంది. దానికోసం మీరు వాడే ముందు ఆలోచించి చూసుకోవాలి, ఇది ఏమిటి, ఎంతవరకు ఇది. తర్వాత ఇంకోటి, పంది కొవ్వు కలుస్తూ కలవకపోవడం పక్కన పెట్టండి, అది నెక్స్ట్ విషయం. ఒకవేళ అది కనుక అంత దలసరిగా ఉండి నీళ్లు కనుక జారిపోతున్నాయంటే దాని ద్వారా వజూ అవ్వదు, నమాజ్ అవ్వదండి. వజూ కూడా అవ్వదు, నమాజ్ కూడా అవ్వదు. అసలు ఈ డౌట్ ఎందుకు వస్తుందంటే, మన వాళ్ళకి కొద్దిమంది పెళ్ళిళ్ళకి కట్టి వెళ్తుంటారు కదా మన ఆడోళ్ళు, వెళ్ళేటప్పుడు అక్కడ కొద్దిగా ఆడోళ్ళు దిగుతారండి, కొద్దిగా కొత్త రకం ఆడోళ్ళు అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే ఇంటికాడ ఫుల్లుగా మేకప్ అయిపోయి, మన ఆడోళ్ళు మేకప్ అవుతారు. ఎలాగంటే తల దువ్వుకోవడం, కొద్ది పౌడర్ రాసుకోవడం, ఏమిటి బురకా వేసుకోవడం, వచ్చేయడం, ఇలా చేస్తారు. వీళ్ళు ఎలా తయారవుతారంటే, అల్లా క్షమించుగాక, అల్లా క్షమించుగాక, మొత్తం బుగ్గలకి రంగు, కనుబొమ్మల మీద రంగు, ఏమిటండి, ఆ తర్వాత ఈ పెదాల మీద రంగు, ఈ రంగులన్నీ కూడా చూసి అయ్యో పెదాల మీద కట్ట వీళ్ళు లిప్స్టిక్లు కట్ట వేసుకుంటున్నారు, మనం వేసుకోకూడదని విన్నాం కదా, ఏంటి ఇలా వేసుకోవచ్చా ఏంటని చెప్పి అక్కడ మనోళ్ళకి అనుమానం మొదలవుద్ది అనమాట. షరియత్ ప్రకారంగా ఆ ఆడవాళ్ళు ఏదైతే పని చేస్తున్నారో ఏమిటండి అది, ఈ లిప్స్టిక్ కట్ట వేసుకొని ఈ ముఖానికి రంగులు కట్ట పూసుకొని వచ్చి ఏం చేస్తారంటే ఆ షాదీఖానా ఉంటుంది కదా కళ్యాణ మండపం, లోపల అడుగట్టగానే మొత్తం బురకాలన్నీ ఇప్పేస్తారనమాట. మేము ఇంకా స్వేచ్ఛాజీవులు అయిపోయామని చెప్పి ఇంకా ప్రతి ఒక్కరు వీడియోలకు ఫోజులు ఎత్తు మొదలెడతారు, ఫోటోలకు ఫోజులు ఎత్తు మొదలెడతారు. కొద్ది మంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కారణంగా వీళ్ళకి అనుమానాలు వస్తాయి. కానీ సోదరిమణులారా బాగా వినండి, అలాంటి పని చేసే ఆడవాళ్ళు చాలా ఘోరమైన పాపాత్ములు. వాళ్ళు హరాం పని చేస్తున్నారు, హరాం పని, హరాం పని అది. తమ అందాన్ని భర్తకు తప్ప ఇంకా ఇతరుల ముందు చూపెట్టడానికి అనుమతి లేదండి. నా మెహరం అంటే పరపురుషులు ఎవరి దగ్గరైతే అల్లా పరదా చేయమన్నాడో వాళ్ళ ముందు ఇలా లిప్స్టిక్లు, ఆ ముఖానికి ఏమంటారు ఆ బుగ్గల మీద వేసుకునే రంగులు, ఐబ్రోస్ ఇవన్నీ కూడా చేసుకొని వచ్చి ఇక్కడ ఫోజులు ఇస్తారు చూసారా. ఈ హరాం పనులు అండి, హరాం పనులు ఇవి చేయకూడదు. కానీ లిప్స్టిక్ విషయంలో ఈ మాట మళ్ళీ చెప్తున్నాను, బాగా గుర్తుంచుకోండి. లిప్స్టిక్ అనే దాంట్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి పెదాలకి అంటుకున్న ఒకవేళ నీళ్లు కట్టా పెట్టి కడిగితే పోద్ది, అది నో ప్రాబ్లం, దానివల్ల ఇబ్బంది ఉండదు. ఆ లిప్ బ్లామ్ అంటారు ఉదాహరణకి, లిప్ బ్లామ్ అది తడుస్తుంది అన్నమాట పెదాల కట్ట. ఒక రకం ఎలాంటిది ఉంటుందంటే అది అట్ట కింద కట్టేస్తుంది పెద్దగా, అది నీళ్ళు వేసినా తడవదన్నమాట. ఇలాంటివి వాడటం అనేది జాయజ్ లేదు, ఇలాంటివి వాడటం అనేది అనుమతి లేదు. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే ముఫ్తీ ముదస్సిర్ కాస్మీ సాబ్ది ఒక వీడియో ఉంది దీనికి సంబంధించి. ఆ వీడియో యొక్క లింకుని నేను మన కామెంట్ బాక్స్లో కానీ లేకపోతే డిస్క్రిప్షన్లో కానీ ఇస్తాను ఇన్షాల్లా. మీరు అందులో చూడండి, పూర్తిగా డీటెయిల్స్గా ఉంటాయి. దానికోసం ఏమిటంటే మనం లిప్స్టిక్ జోలికి వెళ్ళకూడదు. ఒకవేళ ఆడవాళ్ళు ప్రకృతి పరముగా తమ పెదాల్ని ఎర్రగా చేసుకోవాలనుకుంటే మంచి మార్గం ఏమిటంటే పాన్. పాన్ ఉంటుంది కదండి, పాన్. పాన్ అంటే జరదా వేస్తారు, అది కాదండి, అది వేసుకుంటే కళ్ళు తిరిగి పడిపోతాం అంతే, ఇంకేం లేదు, మనల్ని లేపాలి ఇంట్లో వాళ్ళు వచ్చి, అది కాదనమాట. స్వీట్ కిల్లి ఉంటుంది కదా, స్వీట్ తీపి వస్తువుతో తయారు చేసిన కిల్లి ఉంటుంది, లేకపోతే సాదా కూడా ఉంటుంది. అందులో మొన్న అనంతపురం వెళ్ళినప్పుడు కొద్ది గొంతు బాగోపోతే మన ఉలమాలు ఉన్నారు కదా అక్కడ, ముఫ్తీ ముదస్సిర్ కాస్మీ సాబ్, మౌలానా షైబ్ సాబ్, వీరు చెప్పారనమాట, అఫ్రోజ్ భాయ్ సాదా కిల్లి ఉంటుంది, అది ఆ పాన్ తినటం వల్ల ఏమిటంటే కొద్దిగా గొంతు క్లియర్ అవుద్దని చెప్పి అంటే అప్పుడు వేసుకున్న అల్లాదే వల్ల ఆడవాళ్ళు అంటే నాకు అలవాటు లేదు అల్హమ్దుల్లా, కానీ అప్పుడు వేసుకున్న అల్హమ్దుల్లా అది ఆడవాళ్ళు ఇస్తిమాలో మాట్లాడే అక్కడ సిండికేట్ నగర్లో అనంతపూర్ అక్కడ మాట్లాడినప్పుడు అది తిన్నా అన్నమాట, బాగుంది అల్లాదల్లా, దానివల్ల ప్రాబ్లం ఉండదు మనకి. మనం అది కాకుండా ఏమైనా కొద్దిగా జరదా లాంటి కట్ట వేసేసారంటే మాత్రం ప్రాబ్లం. అందుకే చెప్పుకోవాలా, అది సాదా కిల్లి భర్తతోటి తెప్పించుకుంటే గొడవ ఉండదు. ఒకవేళ పెదాలు అంతా ఎర్రగా అవ్వాల్సి చేసుకోవాలి అనుకుంటే ప్రకృతి పరంగా ఇది మంచి విధానం అన్నమాట.
అల్లా తబారక్ తాలా మనందరికీ చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అస్సలాము అలైకుం వరహమతుల్లా. ఇంకో మాట ఏమిటంటే ముఫ్తీ ముదస్సిర్ కాస్మీ గారికి, మౌలానా షోయబ్ గారికి అది అలవాటు లేదు కిల్లి గట్ట అంటే నాకు చెప్పారనమాట, ఇలా తింటే మంచిది అఫ్రోజ్ భాయ్, గొంతు కొద్ది క్లియర్ అవుద్ది అని చెప్పి. అస్సలాము అలైకుం వరహమతుల్లా.